హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లా అందరూ మంచిగా ఉన్నారా? Welcome back to our channel. So తమిళ అయితే చూసిరు కదా ఫ్రెండ్స్, ఇగో ఇవాళనైతే మా సైడ్ అయితే మస్తు వర్షం కొడుతుంది. ఇదైతే ఈవినింగ్ టైము. సో వర్షం అయితే పొద్దంతా మంచిగా ఎండ కొట్టింది. సో పొద్దంతానైతే మంచి ఎండ కొట్టింది, సడన్గా వర్షం పడ్డది. చూసిరు కదా వర్షం కొడితే ఇగో చూసిరు కదా, మస్తు. మా మీ సైడ్ కూడా వర్షాలు కొడుతున్నాయి అయితే చెప్పుర్రి ఫ్రెండ్స్. మొత్తం ఇదంతా నిండిపోయింది. అంటే గచ్చే ఇంకా ఆకిలు ఉన్నప్పుడు మస్తు ఘోరంగా ఉండే. బట్టలు పిండుతానైతే పిండిన సడన్గా వర్షం వచ్చేసరికి అవన్నీ అక్కడనే పెండింగ్ పడిపోయినాయి. ఇంకో నీళ్ళు అయితే మొత్తం అక్కడ మాకు బంగ్లా పైన నుంచి వాటర్ వస్తాయి, అవన్నీ కింద పడుతున్నాయి. అక్కడ లాస్ట్కి ఉంది కదా, సో అవన్నీ నీళ్ళు అక్కడ కలిసిపోయినాయి. ఇంకా బాగా వాన కొడితే మొత్తం ఇదంతా నిండిపోతుంది అన్నట్టు. ఇంకా అటు సైడ్ అయితే ఇంకా పొలాలు అవన్నీ అయితే మాకు పక్కకే ఉంటాయి అన్నట్టు దగ్గరనే. అవి ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్, ఇప్పుడు కదా. మా పిల్లలు చూడు మన ఇంట్లోకి వద్దాం. సో అలా చూసారు కదా ఫ్రెండ్స్, వర్షానికి అయితే కోళ్ళు అక్కడ కనబడుతుంది కదా, అక్కడ రూమ్ కాడ అయితే సపరేట్ ఉంచినాం అన్నట్టు కోళ్ళకు ఒకటి. సో అవి అయితే వర్షానికి అయితే పాపం మొత్తం అనుకుడు పట్టినాయి మా కోళ్ళు అయితే. కోళ్ళు బాగున్నాయి ఫ్రెండ్స్ మాకైతే. ఏ నాని ఏమను కోడిని ఏమనకు, అయ్యో. అయితే మా పిల్లలు మొత్తం బయట కోతుర్రు, అందుకని డోర్ వేసిన. ఈ పిల్లలతో ఇదే వర్షంలో మంచిగా ఆడుకుంటారు, వర్షంలో ఆడుకుంటారట, కానీ తడిస్తే జలుబు అవుతుంది కదా. ఇప్పుడే బట్టలు వేసిన, ఇగో అన్నీ హోంవర్క్ రాయినా బుక్స్ ఆడ పెట్టి గంటాయి. హోంవర్క్స్ అయితే రాస్తలేదు ఫ్రెండ్స్. హాయ్ చెప్పు ప్రాక్షి.
అందరు ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా?
మంచిగా
రైస్ తిన్నారా?
ఇక్కడనైతే ఇంకా ఈవినింగ్ టైం పనులు అయితే గ్యాస్ అయితే క్లీన్ చేసి పెట్టిన, బోర్లు అయితే ఇక తోముతా అని అన్ని వేసిన, తోమాలి. కర్రీ అయితే ప్రొద్దున ఏం చేయలేదు, ప్రొద్దున ఎగ్ కర్రీ వండిన కొంచెం, అదైతే అయిపోయింది.
ఎగ్గు
ఇక ఇప్పుడైతే ఎగ్ రైస్ అన్నా
బాగా.
ఏమన్నా చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే కూరలు అయితే ఏం లేవు, ఏదన్నా చేస్తా. ఈ మస్తు రోజులు అవుతుంది కదా ఫ్రెండ్స్ బ్లాగ్స్ చేయక, డైలీ వ్లాగ్స్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి,
Body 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 body
కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా channel ఎవరైనా కొత్త చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా ఆల్ అని వస్తుంది.
లేదా బాడీ బాడీ ఎలా వచ్చింది?
దాన్ని నొక్కడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది.
బాడీ
అట్లనే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోరు. మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తుంది.
వేరే
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. చూస్తా వీలైతే కంటిన్యూ చేస్తా. పిల్లలు అయితే ఇక బాగా అల్లరి చేస్తున్నారు, వీలైతే కంటిన్యూ చేస్తా, లేదంటే ఇక్కడికే స్టాప్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్,